Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ఆర్యవైశ్య సంఘం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం వైభవంగా నిర్వహించారు. తులసీదాత్రి నారాయణ కళ్యాణం, గోపూజ, సామూహిక వాసవి పారాయణం, సహస్ర దీపారాధన నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అల్పాహారం అందజేశారు. కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, ఆర్యవైశ్య నాయకులు నంగునూరి సత్యనారాయణ, గంప శ్రీనివాస్, రావికంటి చంద్రశేఖర్ మరియు ఆర్యవైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, ఆ పరమశివునికి ఇష్టమైన కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం నాయకులకు అభినందనలు తెలియజేశారు. ఇంత చక్కటి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. ఆ అమ్మవారి దీవెనలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా అందరిపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని అన్నారు. అనంతరం నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా సహస్ర దీపాలంకరణతో పాటు పద్దెనిమిది వేల నూట పదహారు దీపాలతో కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో పాటు ప్రముఖులు పాల్గొన్నందుకు సంతోషంగా ఉందని, కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు, నాయకులు, మహిళలు, చిన్నారులు, యువకులు, కాంగ్రెస్ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కార్తీక దీపము మంగళవారం రోజు మా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఇవాళ ప్రొద్దున పొద్దున్నే నాచారంలో గుడికాడ గిరి ప్రదక్షిణ చేసుకున్నాము. దాని తర్వాత అక్కడి నుంచి మన ప్రజ్ఞాపూర్ శివాలయంలో, అదేవిధంగా మా సొంత ఊరు వర్గంలో శివాలయంలో మరి మీ అందరితోని ఇంత పెద్ద ఎత్తున ఇవాళ దీపోత్సవము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ, మన ప్రాంతాన్ని ఆ శివుడు కానీ ఆ అందరు భగవంతులు ఈ విధంగా రేపు రాబోయే కాలంలో మనం అందరం కూడా ఈ భక్తి మార్గంలో గజ్వేల్ తాలూకానే కాదు, సిద్దిపేట జిల్లానే కాదు, తెలంగాణనే కాదు, మన భారతదేశం కూడా అంతా కూడా భక్తి మార్గంలో ఈ విధంగా ఉంటే ఆ రాక్షసులు కూడా చూసి మన దేవుడిని చూసి పారిపోయే విధంగా మనం అందరం కూడా ఈ భక్తి మార్గంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా మూడో సంవత్సరము ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్తీక దీపోత్సవం చేస్తున్న ఇక్కడ మా వైశ్య సోదరులందరినీ కూడా అభినందిస్తూ, ఎందుకంటే వెనకట ఊరికి ఒక వైశ్యులు ఉంటే వాళ్ళతో ఆ ఊరంతా నడుస్తుందని నానుడు ఉంది. మరి ఈరోజు మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా వైశ్యుల బాటల్లో నడవాలి. అదేవిధంగా మనము ఎక్కడైనా ఇంతకు ముందు వైశ్యులు అంటే భయపడుతున్నారని అంటుండ్రు, కానీ ఇవాళ మా ఎన్సీ రాజయ్య గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన ధైర్యంగా ముందరి రాజకీయంకి వచ్చి మన ప్రాంతాన్ని పాలించిండు. రేపు రాబోయే కాలంలో మీ వైశ్యులందరూ కూడా ధైర్యంతో ముందుకొచ్చి రాజకీయంలో కూడా ఉండాలి. ఎందుకంటే వైశ్యులు దేనికి ఎవరికి వెనుకబడి ఉండరు, అందరితో పాటు ధైర్యంగా ఉండాలని. ఆ ధైర్యం ఇద్దానికి మీకు ఎప్పుడు కూడా మీకు ఒక తమ్ముళ్ళలాగా అన్నలాగా వెన్నంటి ఉండాలని ఉంటానని మీకు దైవ సాక్ష్యంగా చెప్తూ ముగిస్తున్నాను.
మన గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవాన్ని పవిత్రమైనటువంటి సీతారామ ఉమామహేశ్వర ఆలయ ప్రాంగణంలో, వాసవి మన కులదైవము వాసవి మాత ఆలయ ప్రాంగణంలో చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే కార్తీక మాసం శివకేశవులకు పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించినట్టుంటే కోటి దీపాలు వెలిగించినట్టు సమానం. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని మా వైశ్య సోదరులందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని దిగ్విజయంగా చేసుకొని ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా గంప శ్రీనన్న గారు, అలాగే వారి వారి బృందము సిద్దిపేట నుంచి రావడం జరిగింది. వారందరికీ కూడా స్వాగతం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి భక్తునికి, ప్రతి మహిళా మనులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ పవిత్రమైనటువంటి మాసంలో ఇటువంటి దీపోత్సవాలు చేసుకోవడం అదృష్టంగా భావిస్తూ దీనికి సహకరించినటువంటి మా వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు సీతారామ ఉమామహేశ్వర ఆలయంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దీపోత్సవ కార్తీక దీపోత్సవ మహోత్సవం అద్భుతంగా చేస్తున్నాం. ప్రతిరోజు కార్తీక మాసం మొత్తం సహస్ర దీపార్చన, ప్రతిరోజు ఒక వెయ్యి ఒక్క వంద ఇరవై ఒక్క దీపాలతో సాయంత్రం వెలిగడం జరుగుతుంది. అదే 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 రోజు అదే భాగ్యంగా అదే కార్యక్రమంలో మరియు ఈ పద్దెనిమిదవ తారీఖు నాడు కార్తీక మాసం పద్దెనిమిది వేల ఒక వంద పదహారు దీపాలతో మహా అద్భుతంగా కార్యక్రమం ఇది మూడో సంవత్సరంగా నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరి సహకారంతో, వైశ్య సోదరుల సహకారంతో ప్రతి ఒక్కరు సేవ చేసిన వారు కానీ దాతలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం. మాకు ఏ కార్యక్రమం చేసినా ప్రతి ఒక్కరు సహకరిస్తారు, వారికి పేరు పేరున వందనాలు. మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గంప సీనన్న గారు మరియు మా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సార్ గారు, మాకు ఆప్తులు అందరూ వైశ్యులు, మహిళా అధ్యక్షురాలు, మరి ప్రతి ఒక్కరు హరినాథ్ అన్న, శశాంక్ అన్న, హరికిరణ్, నంగునూరు సత్యనారాయణ, అత్తె లక్ష్మణ, ప్రతి ఒక్కరు పేరు పేరున వారు పూర్తి సహకారం ఇస్తున్నారు మాకు ఏ కార్యక్రమం చేసినా. మరియు మాకు ఈ సేవ చేసిన భాగ్యం మాకు సీనాన్ని ఎప్పుడు ఈ వాసవి క్లబ్ అధ్యక్ష అయినాక నాకు బ- బలం ఎక్కువ వచ్చింది, ధైర్యము, అందరి సహకారం చేస్తున్నారు సేవ చేయడానికి. వారికి పూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ జై వాసవి కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ సీతారామ ఉమామహేశ్వర దేవాలయంలో శ్రీ వాసవి మాత కార్తీక దీపోత్సవము పద్దెనిమిది వేల నూట పదహారు దీపాలను వెలిగించే కార్యక్రమాన్ని మూడు సంవత్సరాల నుండి మా శేఖర్ గారి ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సంఘము, మా వాసవి క్లబ్బు, మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘము, మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరో కార్తీక దీపోత్సవం సంద దీపాన్ని ఏ విధంగా జరుపుతున్నారో ఆ విధంగా ఈ రామాలయంలో ఏర్పాటు చేస్తున్నటువంటి భక్త బృందానికి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలే కానీ, కష్టపడ్డ వాసవి మిత్రులే కానీ, తోటి మా శేఖర్ గారితోటి తోటి బృందమే కానీ, మహిళామణులే కానీ పొద్దుటి నుండి కూడా ఇక్కడ ముగ్గులు వేస్తూ పూల అలంకరణ చేస్తూ దీపాలను తయారు చేసినటువంటి ప్రతి ఒక్క మహిళామణికి, సోదరులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గంప శ్రీనాన్న గారు, మా నవీనన్న గారు, మా అత్తె లక్ష్మణ గారు, మా ఇట్కాల శేఖర్ గారు, మా జగ్గయ్య గారు శేఖరు నిత్యం ఏదో ఒక కార్యక్రమాన్ని చేయాలనే సంకల్పంతో దైవ కార్యక్రమాలలో ముందు వరుసలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు వారినే కానీ, మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘాన్నే కానీ, గజ్వేల్ ప్రతి ఒక్కరికి, మా నియోజకవర్గ స్థాయి ప్రతి ఒక్కరికి, మా జిల్లా స్థాయి ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవదేవుడు ఉమామహేశ్వర స్వామి సీతారామచంద్ర వారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి మీడియా మిత్రునికి, ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు అందరికీ కూడా మా గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
మరి గజ్వేల్లో ఆర్యవైశ్య సంఘం మరియు కన్యకా పరమేశ్వరి దేవాలయం ఆధ్వర్యంలో సంయుక్తంగా కార్తీక మాసం పవిత్ర మాసం. ఈ మాసం సందర్భంగా కార్తీక దీపోత్సవం అనేటువంటిది చాలా చెప్పుకోదగ్గది, పవిత్రమైనది. అందులో భాగంగానే ఈ మాసం మొత్తం కూడా వారి యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. జగ్గయ్య గారి శేఖర్ అధ్యక్షతన వారు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా, వాసవి క్లబ్ అధ్యక్షులుగా వివిధ రకాల సామాజిక సేవా కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోని వారు సేవా కార్యక్రమాలే కాకుండా ఇలాంటి కార్యక్రమాలు కూడా వారు అధ్యక్షులైన తర్వాత చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సుమారు పద్దెనిమిది వేల ఒక వంద పదహారు దీపాలతోని ఇక్కడ మరి కార్తీక దీపోత్సవ ఉత్సవాన్ని జరుపుకోవడం అభినందనీయం. ఈ సందర్భంగా మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి కావచ్చు, ఇక్కడ పెద్దలు నంగునూరు సత్యనారాయణ కావచ్చు, కొమరవెల్లి శంకరయ్య కావచ్చు, సిద్ధి భిక్షపతి, ఇలాంటి వారందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు జగ్గయ్య గారి శేఖర్, అత్తెల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. రాబో కాలంలో కూడా తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు వారు నిర్వహించాలని, ఆ నిర్వహించే విషయంలో ఎవరు ముందుకొచ్చి కూడా వారు ముందుకొచ్చినట్టయితే వారికి సహకరించి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా భవిష్యత్తు తరాలకు మనం ఆదర్శంగా నిలిచిన వారమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శిగా మనస్ఫూర్తిగా జగ్గయ్య గారి శేఖర్ను, వారి కార్యవర్గాన్ని అభినందిస్తా ఉన్నాను.
అత్యంత ప్రీతికరమైన మాసం. అలాంటి ఇక్కడ కూడా శివకేశవులు, ఇటు శ్రీ సీతారాములు, అటు ఈశ్వరుని దేవాలయ ప్రాంగణంలో మన కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలో గజ్వెల్ ఆర్యవైశ్య బృందం జగ్గయ్య గారి శేఖరన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్తీక మాసం మొత్తం కూడా ముప్పై రోజులు సహస్ర దీపాలంకరణ అమ్మవారి దగ్గర రోజొక కుటుంబాన్ని పాలు పంచుకుంటూ, ఆర్యవైశ్య కుటుంబాలను పాలు పంచుకుంటూ ఆ చక్కటి కార్యక్రమం నిర్వహించి గత మూడు సంవత్సరాల నుంచి ఈ కార్తీక దీపోత్సవం పద్దెనిమిది వేల ఒక వంద పదహారు దీపోత్సవాన్ని ఏర్పాటు చేసిన మా గజ్వెల్ ఆర్యవైశ్య బృందానికి అందరికీ మరియు ఈ కార్యక్రమంలో వస్తు రూపకంగా, ధన రూపకంగా ఎంతమంది ఇచ్చినా సేవ రూపకంగా అంటే సుమారుగా ఇరవై.
చంద్రమావా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాని వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షాన్ భవతి ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం అర్చత ప్రార్చత ప్రియమేధాస్వర్చత అర్చత ప్రార్చత సుమంగళీర్యం విదోదిమాగుం సమే.
చందనో చంద్రారక్ష చరాచరాచరవరం చామీకరం చామరం ఛాయాదేవి శశాంకమౌళి చరితం దేవాన్ ఇదం మంగళం. సావధాన శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం స్వస్తి అష్టాశీతి సహస్రాణాం విజగురుదైవత్యానాం సమస్త జగదాధార మహామండోకతోర్మయజ్ఞవరాహశేష పృథివీనాం పురందర పావక.
మహాదేవ హర హర మహాదేవ ప్రజారామచంద్ర భగవానికి, ఉమామహేశ్వర భగవానికి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.